నిన్న మొన్నటి వరకు విశాల్కు ఏమైందని అందరూ షాక్ అయ్యారు. వణుకుతూ బక్కచిక్కిన అవతారంలో ఆయన కనిపించేసరికి బాధపడ్డారు. ఎలా ఉండేవాడు, ఎలా అయ్యాడు, విశాల్ నువ్వు త్వరగా కోలుకోవాలని దేవుణ్ణి ప్రార్థించారు. కట్ చేస్తే మళ్ళీ మునుపటి లుక్లో ఫుల్ ఎనర్జెటిక్గా విశాల్ కనిపించాడు. డ్యాన్స్ చేస్తూ, సెటైరికల్ కామెంట్స్ చేస్తూ మీడియా ముందు తిరిగాడు. కానీ ఈసారి ఈ హీరోను చూసిన జనాలు మాత్రం సంతోషించడం లేదు, తిడుతున్నారు. దానికి తోడు ఓ పాయింట్ పట్టి నెట్టింట ఏకిపారేస్తున్నారు. విశాల్ హీరోగా సుందర్ సి డైరెక్షన్లో 12 ఏళ్ల క్రితం మదగజరాజా సినిమా చేశాడు. అప్పట్లో ఎన్నో అడ్డంకులు ఎదుర్కొన్న ఈ సినిమా ఎట్టకేలకు రిలీజ్ అయింది. అయితే ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే విశాల్ వణుకుతూ ప్రత్యక్షమయ్యాడు. సోడా బుడ్డి కళ్ళద్దాలు, లూజ్ వైట్ కుర్తాలో దర్శనమిచ్చాడు. అందులోనూ స్టేజ్ పై మెల్లగా నడుస్తూ వణుకుతూ మాట్లాడుతూ కనిపించాడు. దీంతో విశాల్ ఫ్యాన్స్ తమ అభిమాన హీరో ఆరోగ్యం బాలేదేమోనని ఆందోళన చెందారు. విశాల్ను ఆ 2 రోజులు నెట్టింట ట్రెండ్ చేశారు. చాలా ఏళ్ల తర్వాత ఈ హీరో నటించిన మదగజరాజా సినిమాకు మంచి ప్రమోషన్ లభించినట్టయింది. దీంతో ఈ సినిమా జనాల్లోకి కూడా బాగానే వెళ్ళింది. ఫైనల్గా థియేటర్లు నిండాయి. సినిమా హిట్ అనే టాక్స్ బయటికి వచ్చింది. కట్ చేస్తే ఈ ఫిలిం రిజల్ట్ తర్వాత బయటికి వచ్చిన ఈ హీరో టీ షర్ట్ అండ్ జీన్స్లో కనిపించాడు. ఎప్పట్లానే మీడియా ముందు మాట్లాడి మరోసారి అందరినీ షాక్ అయ్యేలా చేశాడు. దాంతోపాటే తనకేం కాలేదని ఏదో అయినట్టు న్యూస్ స్ప్రెడ్ చేశారంటూ మీడియాపై, సోషల్ మీడియాపై ఫైర్ అయ్యాడు. తాజాగా ఓ హీరో మ్యూజిక్ కన్సర్ట్లో డ్యాన్స్ కూడా చేశాడు. ఇక ఇదంతా చూస్తున్న కొందరు నెటిజన్స్ విశాల్ను ఏకి పారేస్తున్నారు. తన మదగజరాజా సినిమాను ప్రమోట్ చేసుకునేందుకే విశాల్ ఇలా డ్రామాలు చేశాడని, మీడియా ముందు ఓవర్ యాక్షన్ చేశాడని తిడుతూ పోస్టులు పెడుతున్నారు. మరి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి.